హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు kaju barfi ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది. సింపుల్, ఓన్లీ ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ అండి, అంతే. పాలు, పంచదార, అలాగే కాజు. చాలా కొంచెం ఇంగ్రీడియంట్స్తోనే ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా చెప్పానండి రెసిపీ అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను కాజు తీసుకున్నాను, వన్ కప్ కాజు తీసుకున్నా. నేను హోల్ కాజు తీసుకున్నా, మీరు కావాలంటే స్ప్లిటెడ్ కాజు కూడా తీసుకోవచ్చండి. అలాగే పావు అంటే ముక్కాలు కప్పు చక్కెర. ఇక్కడైతే నేను కాజుని నానబెట్టుకుంటున్నానండి. కాజుని ఒక టూ అవర్స్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టి పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు ఇక్కడ మనము కాజు నానబెట్టుకున్నాం కదా, టూ అవర్స్ అయిపోయింది. ఇప్పుడు మనము కాజుని మిక్సీ పట్టేసుకుందాము. కాజుని డ్రైన్ చేసేసి కాజు మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఈ వాటర్ని అవసరమైతే కొద్ది కొద్దిగా ఒకవేళ యాడ్ చేసుకోవచ్చు. ఈ కాజుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక్కసారి గ్రైండ్ చేసుకొని వద్దాము. గ్రైండ్ చేశాను ఒకసారి. గ్రైండ్ చేసిన తర్వాత నేను ఇక్కడ పావు కప్పు పాలు యూస్ చేస్తున్నా. కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని వద్దామండి. ఇప్పుడైతే నేను ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఎక్కువ వాటర్ వేయకూడదండి, పాలు కూడా ఎక్కువ వేయకూడదు. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఇందాక మనం తీసుకున్న చక్కెర అలాగే కొంచెం వాటర్ వేయాలండి. ఒక టెన్ ఎంఎల్ వాటర్ వేయాలి. వేసి దీన్ని పా ఇక్కడ చక్కెరని బాగా కరిగించుకోవాలి. చక్కెర బాగా కరిగిన తర్వాత మనం గులాబ్ జాముకి పట్టుకుంటాం కదా పాకు, ఆ కన్సిస్టెన్సీ కంటే కొంచెం థిక్గా ఉండాలండి, గాఢంగా ఉండాలి. పాకు ఇక్కడ తీగ కనిపిస్తుంది కదా, అంత మాత్రం తీగ రావాలి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కాజు పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం వేసేసి దీంట్లోకి వే యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఈ పేస్ట్ని పాకులో కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. బాగా ఈవెన్గా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా బాగా కలిసిపోయిందండి. ఇలా ఫస్ట్లో మనం పాకులో వేసిన వెంటనే కాజు పేస్ట్ ఇలా నీళ్ళగా ఉంటుంది. మనం కలిపే కొద్దీ కలిపే కొద్దీ చిక్కబడుతుందండి. బాగా ఉడకనివ్వాలి. ఈ kaju katli కాజు బర్ఫీలో మెయిన్ పా మెయిన్ పోర్షన్ వచ్చేసి ఇదే. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కూడా ఇక్కడే అండి. ఇలా కొంచెం సేపు అయింది ఆల్రెడీ, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక్కడైతే నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నా. నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఎంతసేపు చేసుకోవాలన్న దానికి ఇలా కొంచెం అది తీసుకొని ఇలా బాల్ లాగా చేస్తే అదే షేప్లో ఉండిందంటే మనకి కాజు రెడీ అయిపోయినట్లే అండి మిశ్రమం. దీన్ని చల్లారనివ్వాలి. ఒక మినిమం పూర్తిగా చల్లగా అయిపోవాలండి. మనం ఏం ఫ్యాన్ కింద పెట్టకూడదు, స్టవ్ దగ్గరే అలా పక్కన పెట్టేసేయాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా అంతా దగ్గర తీసుకొని ముద్దలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ప్లేట్కి స్టిక్ అవ్వకుండా ఉంటుంది నెయ్యి రాయడం వల్ల. ఈ ముద్ద ఉంది కదా మనం ఇందాక చేసుకునేది కాజుది, అది తీసుకొని కొంచెం బాగా ప్రెస్ చేసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి kaju katli ఎప్పుడైనా కొంచెం పల్చగానే ఉంటుంది కదా, కాబట్టి ఆ మైన్ మందం ఉంటే చాలండి, మరీ మందం అవసరం లేదు. హాఫ్ ఇంచ్ మైన్ మందము ఒక రోలర్ తీసుకొని ఏదైనా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము దీన్ని ఒక టూ అవర్స్ సెట్ చేయడానికి వదిలేస్తామండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేస్తే బాగా సెట్ అవుతుంది అనమాట. వెంటనే మనం కట్ చేయడానికి పోతే పీసెస్ మనకు బాగా రావు. ఇలా టూ అవర్స్ తర్వాత ఎడ్జెస్ అంతా ట్రిమ్ చేసేసుకొని మంచి షేప్, మనకి నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చిన షేప్ మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. మామూలుగా కాజు బర్ఫీ ఎప్పుడు డైమండ్ షేప్లోనే ఉంటాయి కదా బయట షాప్లో, అలా అనమాట. ఇందులో మీకు కావాలంటే దీని మీద పైన సిల్వర్ ఫాయిల్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే సిల్వర్ ఫాయిల్ యాడ్ చేయలేదు. పైన సిల్వర్ ఫాయిల్ ఇందాక ఫస్ట్లో మనం స్ప్రెడ్ చేసినాం కదా, అప్పుడే యాడ్ చేయాలి పైన. ఇలా అన్నీ డైమండ్ షేప్లో నీట్గా కట్ చేసుకొని తీసేసుకోవడమే అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. కొంచెం ఓపిక చేసుకుంటే మనం పిల్లలకి చాలా మంచి స్నాక్ పెట్టొచ్చు. ఇక్కడైతే నేను పూర్తిగా కట్ చేసేసాను నీట్గా డైమండ్ షేప్స్. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. కట్ చేసిన తర్వాత ఏదైనా ఒక పెద్దది వెడల్పు నైఫ్ కానీ లేకపోతే ఏదైనా స్పూన్తో కానీ ఇట్లా కింద నుంచి లేపాలండి. కింద నుంచి లేపితే మనకి కాజు విరిగిపోకుండా నీట్గా వస్తాయి, షేప్ అదే షేప్లో వస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత కూడా ఒక వన్ అవర్ ఆరబెట్టేసేయాలండి. ఇవి ఆరబెడితే నీట్గా సెట్ అయిపోతాయి అన్నమాట దాని షేప్లో. చూసారు కదా ఎంత మంచి షేప్ వచ్చాయో, బయట షాప్లో స్వీట్ లాగే ఉంది కదా సేమ్. చాలా యమ్మీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఓన్లీ ఒక మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, ఆల్మోస్ట్ అవి అందరి ఇంట్లో ఉంటాయండి. చాలా simple and tasty recipe. Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. ఓకే అండి, బాయ్.